హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటి అంటే మనకి ఇంకా పండగలు స్టార్ట్ అయిపోయాయి కదా, వినాయక చవితి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపావళి, దసరా ఇలా ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి కదా. ప్రతిదానికి మనకి బెల్లం అనేది చాలా అవసరం. ఎంత రాయిలా గట్టిగా ఉన్న బెల్లమైనా సరే ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా మనం దాన్ని అయితే తీసేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక కుక్కర్ గిన్నె అంటే మన నార్మల్ రైస్ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని ఒక స్టాండ్ పెట్టి దానిపైన చిన్న ఏదో ఒక బౌల్ పెట్టి దాంట్లో ఒక ప్లేటు, దాన్ని మనకి ఎన్ని అయితే అవసరమో అన్నీ బెల్లం అందులో పెట్టేసుకొని మనం టెన్ మినిట్స్ హైలో టెన్ మినిట్స్ స్లోలో పెట్టుకొని హీట్ చేసుకున్నామంటే ఆ బెల్లం గడ్డలు అనేవి బాగా మెల్ట్ అయిపోయి మనకి చాలా ఈజీగా కట్ అయిపోతుంది. మనం నార్మల్గా కట్ చేయాలంటే కట్ అవ్వదు కదా. అలాగే సుత్తి తీసుకొని కొట్టాలి, కొడితే కొన్ని నలుగుతాయి, కొన్ని నలగవు. మీరు వీడియోలో చూసినట్లయితే నేను ఒక్క చేత్తోనే వీడియో తీస్తూ ఒక్క చేత్తో కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయితే మొత్తం అయితే కట్ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. Thank you.